హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to మన ఛానల్. ఈరోజైతే మనం జీడావకాయ పట్టుకుందాము. ఈ మామిడికాయల కాలం వచ్చిందంటే స్టార్టింగ్లోనే ఇలా చిన్న పచ్చళ్ళు అనేవి పట్టుకుంటాం కదండి. అలాగే నేను ఈ మామిడికాయలు తెచ్చి శుభ్రంగా కడిగి ఆరబెట్టాను అనమాట అండి. ఈ మామిడికాయలు కేజీ నలభై రూపాయలు అంటండి. ఇవన్నీ కలిపి ఒక కేజీకి వచ్చినాయి నలభై రూపాయలు. హోల్సేల్ కొట్టులో కాబట్టి ఇన్ని కాయలు వచ్చినాయండి. అదే బయట అయితే కాయ పది రూపాయల పైన అమ్ముతున్నారు, పది పన్నెండు అలా అమ్ముతున్నారు అనమాట. మాకు కూరగాయల మార్కెట్ హోల్సేల్ ఉంటుందండి ఇక్కడ. అక్కడికి వెళ్ళామంటే పొద్దున్నే ఏవి కావాలన్నా కూడా హోల్సేల్లో తెచ్చుకోవచ్చు అనమాట. అలాగే నేను కేజీ మామిడికాయలును రెండు కేజీలు టమాటాలు వేయించుకొచ్చాను పచ్చడికి. మామిడికాయలు అయితే ఇలా శుభ్రంగా ఆరిపోయాక అండి ముచ్చుకులు కోసేసుకుని మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు ముక్కలు, మరీ చిన్నగా అయితే కొయ్యలేదండి, కొంచెం పెద్ద సైజుగానే కోసాను అనమాట. ఎందుకంటే మనకి పచ్చడిలో వేసాక ఊరిపోతాయి కదా, ఇంకా చిన్నవి అయిపోతాయి అనమాట. అందుకనేసి మాదిరిగా కోసానండి. అలా అని బాగా పెద్ద ముక్కలు కాదు, మరీ చిన్న ముక్కలు కాదు. కాయలన్నీ బాగానే ఉన్నాయి. నేనే ఏరుకుని తెచ్చుకున్నాను. కానీ ఒక కాయ కొంచెం ముగ్గినట్టుగా అనిపించింది అనమాట అండి. బయటికి గట్టిగానే ఉంది కానీ లోపలైతే కొంచెం రంగు మారి ముగ్గినట్టుగా ఉంది. ఇంకైతే నేను ఆ కాయ ముక్కలు కొయ్యలేదండి, ఏ పప్పులోనే వేసేసుకోవచ్చులే అని చెప్పేసి ఇందులోనే కోసేటప్పుడు చూద్దరు కానీ రెండు బద్దలు చేశాక తెలిసిందనమాట. అయినా కూడా పర్లేదు కదండి, ఏడు కాయలు వచ్చినాయి కదా. నలభై రూపాయలు ఒక కాయ తీసేసినా మనకు ఆరు కాయలు అనేవి ఉన్నాయి కదా, చాలండి. ఇద్దరు పాపలు ఉంటారనమాట హాస్టల్లో. ఆ ఇద్దరికి కూడా ఈ పచ్చడి, అలాగే కొంచెం ఉడకపెట్టి టమాటా పచ్చడి పెడతారు కదా, నేను ఇంతకుముందు వీడియో పెట్టానండి. ఆ ఆ టమాటా పచ్చడి వీడియో మన ఛానల్లో ఉంటుంది. అది ఇందులో లాస్ట్ని యాడ్ చేస్తాను టమాటా పచ్చడి అనేది. ఇలాగ నేను ముక్కలన్నీ కూడా కోసేసుకున్నాను. ఇదిగోండి ఈ కాయ అనమాట, గట్టిగానే ఉంది కానీ లోపల రంగు వచ్చింది. మనకి ఇన్ని ముక్కలు వచ్చినాయి అనమాట అండి. నేనైతే కారం ఇంట్లో ఆడింది లేక ప్యాకెట్ తెచ్చాను, కానీ మనం ప్యాకెట్లు అనేవి ఎక్కువ వాడకూడదు అనమాట. ఈ ప్యాకెట్ కారం అయితే చాలా రంగుగా అనిపించింది నాకు. కలర్ అయితే బాగా వాడుతున్నారు ఈ మధ్యలో, ఎందుకంటే మనం ఆడించుకోవడమే మంచిదండి. కారం తెల్లగా ఉన్నా పర్వాలేదు, పచ్చళ్ళు ఆడించుకున్న కారం అయితేనే మంచిగా ఉంటాయి. అలాగే ఇప్పుడు మనం పచ్చడి అయితే కలిపేసుకుందాము. నేనైతే పావు కేజీ ప్యాకెట్ తెచ్చుకున్నాను కారం. సగం ఇందులో వేసి సగం ఉంచాను అనమాట. ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా నేను గిన్నెలోకి వేసేసుకుంటున్నానండి. ఇంక నేను పెద్దగా కొలుసుకోను, అంతమానం కలపడం వల్ల ఇంక నాకు అలవాటు అయిపోద్ది అనమాట అండి. ఏవి ఎన్ని పడతాయో ఉజ్జాయింపుగా వేసేసుకుంటాను. ఇదిగోండి మనం ఒలిచి పక్కన పెట్టుకున్న ఎల్లుల్లిపాయ రెబ్బలు నేనైతే ఒక రెండు మూడు పాయలు ఒలుచుకున్నాను అనమాట, పెద్ద రెబ్బలు లాంటివి. అలాగే వేరుశనగ నూనె తెచ్చుకున్నాను.
వన్ కేజీ ఏరుశనగ నూనె తెచ్చుకున్నాను అనమాట అండి. ఇంక రెండు పచ్చళ్ళలోకి కూడా కావాలి కదా అనేసి. ఈ ఎల్లుల్లిపాయ రెబ్బలేసి కొంచెం నూనె వేసి ఒకసారి ముక్కలన్నీ ఇలా కలుపుకున్నాం అనుకోండి, ముక్కలకి కొంచెం ఆయిల్ పడుతుంది అనమాట. అలాగే ఇప్పుడు నేను వేసేది ఆవు పిండి అండి. ఆవు పిండి అయితే యాభై గ్రాముల ఆవాల పిండి పడుతుంది. ఇవి నేను ఏంటంటే వేరే పచ్చళ్ళలో కూడా కావాలని కొంచెం ఎక్కువే ఆడుకున్నాను ఆవు పిండి, మెంతిపిండి. అలాగే కారం కూడా అంతేనండి, యాభై గ్రాముల కన్నా ఎక్కువే పడుతుంది. చూసి వేసుకోవాలి మనం. ఒక గుప్పెడు మెంతులు అనమాట అండి. అలాగే మెంతిపిండి కూడా ఒక స్పూన్ మెంతిపిండి వేసాను నేను. ఉప్పు అయితే నేను మిక్సీలో ఆడానండి, కొంచెం ఎంత సరిపోద్దో అంతా చూసుకుని వేసుకోవచ్చు అని చెప్పేసి. నూనె మనకి పైకి వచ్చేలా వేసుకోవాలన్నమాట. అలాగే ఒక ఎల్లుల్లిపాయని ఇలా కచ్చా పచ్చగా దంచుకుని వేసుకుంటే పచ్చడి అనేది ఫ్లేవర్ బాగుంటుంది అనమాట అండి. పచ్చడి అయితే చాలా బాగా వచ్చింది. ఇదిగోండి, ఉప్పు అయితే మిక్సీ ఆడుకున్నాను, సాల్ట్ వేయలేదు. సాల్ట్ వేస్తే ఏమవుతుందంటే కొంచెం ఉప్పుగా అనిపిస్తుంది అనమాట. అందుకనేసి మిక్సీ ఆడి ఉప్పు అయితే వేసానండి. మనకి సరిపోతే మళ్ళీ కలిపినప్పుడు వేసుకోవచ్చు. కారం అయితే ఒక వంద గ్రాముల కన్నా కొంచెం తక్కువగా పట్టిందనమాట అండి. అంటే ఒక డెబ్బై ఐదు గ్రాములు ఉంటుంది కదా, అలా పట్టింది. ఇలా మనం అన్నీ వేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఆయిల్ అది చూసుకోవాలన్నమాట. చూసారా, పచ్చడి కలుపుతుంటేనే చాలా బాగుందండి, భలే సువాసన వచ్చిందనమాట. కొత్త మామిడికాయలు కదా జీడావకాయ అంటే బాగుంటాయండి. ఇలా కాయలు వచ్చినప్పుడు కంపల్సరీ పచ్చడి అనేది పట్టుకుంటారు ప్రతి ఒక్కళ్ళు కూడా. నేనైతే అస్తమాను పడుతూనే ఉంటాను అనుకోండి. ఇప్పుడు మామిడికాయలు ఎప్పుడూ దొరుకుతున్నాయి కదా మార్కెట్లో, ఇంకా పిల్లలు కావాలన్నప్పుడల్లా పడుతూ ఉంటాను, ఇంట్లో కూడా పడతా ఉంటాను అనమాట. అందుకే నేను నిలవ ఆవకాయ ఎక్కువగా పట్టనండి, కొన్ని కాయలే పట్టుకుంటాను నిలవ ఆవకాయ కూడా. మనకి కొంచెం ఆవపిండి పడుతుంది అనేసి వేసాను అనమాట. ఇదిగోండి, కారం కూడా ఇలా కొంచెం చూసుకుని వేసుకోవచ్చు అనమాట అండి. ముందే లెక్కగా ఇంత వేసేసుకోవాలని వేసేసుకోకూడదు. అంటే కారం ఘాటుగా ఉన్నా మళ్ళీ మనకి ఆవపిండి ఎక్కువైనా చేదొచ్చిన పచ్చడి అనేది టేస్ట్ మారిపోద్ది అనమాట. అందుకు ఇలా కొంచెం కొంచెం పట్టుకున్నప్పుడు ఇలా కొంచెం చూసుకుని వేసుకున్నాం అనుకోండి, మనకి టేస్ట్ అనేది బాగా వస్తుంది. నేను పచ్చళ్ళు అయితే అంతమానం ఎక్కువగానే పడతాను అనమాట అండి. బాగుంటాయి, అందరికీ నచ్చుతాయి. చూసారు కదా, పచ్చడి అయితే కలిపేసాను నేను.
అలాగే ఈ పచ్చడి అయితే ఇంకా మూడో రోజున మనం తిరగ కలుపుకుంటే పులుపు అనేది బాగా దిగి ఊట అనేది బాగా వస్తుంది అనమాట. అయితే ఈరోజే నేను సాయంత్రం మళ్ళీ డబ్బాల్లో పెట్టాలనేసి ఇంకా పెట్టేశానండి. ఈ పచ్చడి అయితే పొద్దున్న కలిపాను కదా, ఈలోపు పచ్చడి కలిపేసి పక్కనెట్టుకున్నాక ఇంక నేను టమాటా పచ్చడి అయితే రెడీ చేసుకున్నాను. చూసారు కదా, ఇదిగోండి ఇది ఉడకపెట్టి టమాటా పచ్చడి. టేస్ట్ అయితే ఎంత బాగుందో అండి. వేరే వాళ్ళు కొంచెం పెడితే వాళ్ళకైతే బాగా నచ్చింది అన్నారు. అలాగే మా పిల్లలకు కూడా పంపించేసానండి హాస్టల్కి. ఈ పచ్చడి మళ్ళీ ఒకసారి కలిపేసి మనం మార్నింగ్ కలిపాం కదండి పచ్చడి, ఇంక సాయంత్రం డబ్బాలో పెట్టేస్తున్నాను అనమాట. అంటే పచ్చడి పట్టుకెళ్ళే వాళ్ళు ఈరోజే ఊరు వెళ్తున్నారు అనేసి నేను గబగబా ఈ పచ్చడి అయితే తయారు చేశాను. ఇంక రెండు కూడా ఇలా డబ్బాలో పెట్టేసాను అనమాట. టమాటా పచ్చడి అయితే ఇంకా చిన్నగా గోరచ్చగా ఉంది, ఈ లోపు చల్లారుతుందిలే అనేసి ఇంక ముందు ఈ పచ్చడి అయితే పెట్టానండి. మనకి టమాటాలు ఉడకడానికి టైం పడుతుంది కదా, ఎక్కువసేపే పడుతుందండి, గంట పట్టినట్టు పడుతుంది అనమాట. అవి వాటర్ వస్తాయి కదా, టమాటాలు దోరగా ఉన్నాయి తెచ్చుకోవాలండి ఇలా ఉడకపెట్టి పట్టే పచ్చడికి. మీకు ఈ పచ్చడి టమాటా పచ్చడి ఫుల్ వీడియో కావాలంటే మన ఛానల్లో ఉంది చూడండి, ఎప్పుడో పాతగానే ఉంటుంది వీడియో. చూసారు కదా, నేనైతే కొంచెం ఉంచుకుని ఇంక మొత్తం పెట్టేశాను. మనకి టమాటా పచ్చడి అయితే చల్లారింది, ఇంక సర్లే అనేసి నేను స్టీల్ డబ్బాలో పెట్టానండి. వాళ్ళు అక్కడికి వెళ్ళాక ఇద్దరు తీసుకుంటారు కాబట్టి ఇంక ఈ డబ్బాలు అయితే ఖాళీ చేసేసి గాజు చేసేలా పెట్టేసుకుంటారనమాట మా పిల్లలు. ప్యాకింగ్ చేయాలి ఇప్పుడు. చూడండి ఎన్ని కవర్లు పెట్టి ప్యాకింగ్ చేశాను, ఎందుకంటే హైదరాబాద్ దాకా వెళ్ళాలి కదా, బస్సు కుదుపు అనేసి తెలిసిన వాళ్ళు వెళ్తుంటే వాళ్ళు పట్టుకెళ్ళారనమాట. ఇలా మూతలు ఊడిపోకుండా ఇలా పెట్టి మళ్ళీ రెండు మూడు కవర్లలో పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఒలిగినా చేసినా నూనె అనేది కవర్లోనే ఉండిపోద్ది అనమాట. పట్టుకెళ్ళే వాళ్ళకి కూడా ఇబ్బంది అనేది ఉండదు కాబట్టి గొడవ ఉండదు మనకి. చూసారు కదా, ఇదిగోండి ఇలా కవర్లన్నీ కూడా ప్యాక్ చేసి నేను ఇచ్చేసాను అనమాట అండి. అలాగే ఏదైనా మనం పని చేసుకున్నా నీట్గా చేసుకోవాలన్నమాట. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.